ఏంటంటే మనకు ఈ పిఎస్ఎస్ కింద 8 గ్రామాలు అనుకుంటూ అందరికీ ఇంట్రడ్యూస్ అయ్యి
షుగర్, బీపీ ఏం లేదు. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు.
హెల్త్ క్యాంపు నిర్వహించడానికి వచ్చినటువంటి అభయ హాస్పిటల్ ఎండి గారు మహేష్, ప్లస్ మహేష్ డాక్టర్ గారికి, ఇక్కడికి చేసినటువంటి పిఎస్ఎస్ డైరెక్టర్ లక్ష్మారెడ్డి గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏంటంటే మానవులకు అతి ముఖ్యమైనటువంటిది హెల్త్ ఇష్యూస్. ఆ హెల్త్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఉన్న గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ముందు ముందే అన్ని టెస్ట్ చేయించుకొని ఎలాంటి ప్రాబ్లం లేకుండా హెల్త్ హాస్పిటల్ పోయినా మామూలు ఏ చిన్న దానికి పోయినా కానీ లక్ష లక్షలు అవుతున్నాయి. కాబట్టి దాన్ని ఉద్దేశించి మా గ్రామంలో మా డాక్టర్ మహేష్ అయినందును ఈ ఉచిత వైద్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా టెస్ట్ చేయించుకున్నట్టయితే ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మెరుగైన సేవ కోసం వాళ్ళ హాస్పిటల్ తీసుకుపోయి తక్కువ ఖర్చులో చేయించడం జరిగింది. గత సంవత్సరం నుండి ప్రారంభించినప్పటికీ కూడా మా గ్రామంలో ఒక 25 నుంచి 30 మంది తక్కువ ఫీజుతోని అన్ని రకాల ట్రీట్మెంట్ చేసి మంచిగా ఇలా బాగా అవుతున్నందుకు మేము సంతోషపడుతున్నాం. ఇవే కాకుండా ఇంకా ఈ ఒక్క హెల్త్ క్యాంప్ కాకుండా ఏ సమస్యలు వచ్చినా ఎప్పుడు వచ్చినా అందుబాటులో ఉంటాడు, మంచి వైద్యం అందిస్తారని కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి ఇంకా కార్యక్రమాలు కూడా ముందు ముందు ఇంకా చాలా పెద్ద మొత్తంలో చేస్తామని కూడా కోరుకుంటూ ఈ వైద్య శిబిరం చేసినటువంటి వచ్చి ఏర్పాటు చేసినందుకు వచ్చినటువంటి డాక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ మహేష్ వలందాసు. నేను ఈ గ్రామానికి చెందిన వ్యక్తిని. నాది ఎంబీబీఎస్ అయిపోయి ఇప్పటికీ 15 సంవత్సరాలు అవుతుంది. దాని తర్వాత specialisation anaesthesia plus critical care విభాగంలో చేయడం జరిగింది. తర్వాత మన హాస్పిటల్ గత 8 నెలల నుంచి ఉప్పల్లో కొత్తగా శ్రీ అభయ హాస్పిటల్ స్టార్ట్ చేశాము. ఇందులో అన్ని రకాల వైద్య సదుపాయాలు గలవు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇందులో మేము జనరల్ ఫిజిషియన్, అనస్థీషియా, గైనకాలజీ, మిగతా విభాగాలన్నీ సంబంధించిన డాక్టర్లు అందరూ మన హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్నారు. మళ్ళీ ఇంకోటి, మన హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుకు ఎక్స్రేలు కానీ, స్కానింగ్లు కానీ, అల్ట్రాసౌండ్, 2D echo, వేరే ఏదైనా పరీక్షలు కావాల్సిన యెడల మన దగ్గర అతి తక్కువ ధరలో చేయడానికి ముఖ్య ఉద్దేశం, హాస్పిటల్ స్థాపించిన ముఖ్య ఉద్దేశమే ప్రజలందరికీ మెరుగైన వైద్యం తక్కువ ఖర్చుకి నాణ్యమైన వైద్యాన్ని అందించడం కోసమే ఈరోజు మనం హాస్పిటల్ పెట్టడం జరిగింది. మీకు ఇది నేను ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తిగా చెప్తున్నా. మన గ్రామంలో ఎవరైతే ఇబ్బంది పడతారో ఆరోగ్యపరంగా దయచేసి ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎట్ ఎనీ టైం 24/7 నాకు కాల్ చేస్తే కంపల్సరీ నేను రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించిన వైద్యానికి సంబంధించిన సలహాని ఇస్తా అని కోరుతూ ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన మన హాస్పిటల్ ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఓల్డ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో స్టార్ట్ చేసినాము. అందులో అన్ని రకాలమైన వైద్య సేవలు మేము అందిస్తున్నాము. ఇప్పటికీ మన హాస్పిటల్కి చాలామంది మన ఊరి ప్రజలు వచ్చిర్రు. మన వైద్య సేవలు అందరూ చాలా బాగా వినియోగించుకోవడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి అవకాశాన్ని అతి తక్కువ ధరలో వినియోగించుకోవాల్సిందిగా, ఆర్థిక భారం లేకుండా మెరుగైన చుట్టుపక్కన పరిసర ప్రాంతాల ప్రజలు కూడా వినియోగించవలసిందిగా కోరుతూ ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన మా గ్రామ పెద్దలు జంగయ్య సారు, లక్ష్మారెడ్డి బాబాయ్, మిగతా అశోక్ మామ, మిగతా వాళ్ళందరికీ, ఊరి సర్పంచ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటికే చాలామంది పెద్ద
చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు. సోమవారం నూతన గ్రామ పంచాయతీలో శ్రీ అభయ హాస్పిటల్ గారి ఆధ్వర్యంలో వలందాస్ మహేష్ గారు, డాక్టర్ బండసోమారం వాస్తవ్యులు, వలదాస్ హరినాథ్ గారి కుమారులు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా ఇటు ఉచిత వైద్య శిబిరానికి వచ్చి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడ బీపీ, షుగర్ కానీ ఇంకా వాళ్ళకున్న సమస్యలు చెక్ చేయించుకొని మరి డాక్టర్ గారి సలహాతోటి మందులు తీసుకొని ఇంకేమైనా పెద్ద ఇష్యూస్ ఉంటే వాళ్ళ హాస్పిటల్కి రమ్మని చెప్పి వాళ్ళకు మెరుగైన వైద్యం అందించడానికి డాక్టర్ వలందాస్ మహేష్ గారు ముందుండి మా గ్రామానికి ఎంతో సేవ చేస్తున్నందుకు వారికి మా తరఫున, మా గ్రామ పెద్దల తరఫున, మా గ్రామం తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
రమేష్, ఈయనే కొత్త గ్రామ పంచాయతీ వచ్చారు.
అదే కాకుండా అతను ఈ చుట్టుపక్కల భువనగిరి మండలంలో ప్రతి గ్రామంలో ఇలాంటి వైద్య శిబిరము ప్రతి వారంకు వారంకు ఒక్కొక్క దగ్గర పెట్టి చాలా తక్కువ ఖర్చులో చేస్తుండు కాబట్టి ఆయన కూడా అన్ని గ్రామాలకు విస్తరించి ఇలాంటి కార్యక్రమం చేపట్టాలి. ఇంకా.